నమస్తే, నేను అవధాని, AVADHANAM ఛానల్కి స్వాగతం. గత ప్రభుత్వ హయాంలో ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే వాళ్ళని తెలంగాణ ద్రోహులను లేదా అభివృద్ధి వ్యతిరేకులను ముద్ర వేసి ఒక బండ నెత్తిన వేసిన తర్వాత దాని నుంచి తప్పించుకునే పరిస్థితి అవతల వాళ్ళు కల్పించేవారు. నిజాలు తెలిసినా చాలామంది వాస్తవాలు బయట పెట్టడానికి రెడీ అయ్యే పరిస్థితి లేదు. కానీ ప్రభుత్వం మారిన తర్వాత అప్పటి వరకు తమలో దాచుకున్న ఆర్ బహిర్గతం కానీ కొన్ని విషయాల్ని కొంతమంది బయటకు తీసుకొస్తున్నారు. పెంటారెడ్డి గారు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్కి సంబంధించి ప్రభుత్వ సలహాదారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కొన్ని వాస్తవాలు, ఇబ్బందికరమైన అంశాలు రెండు బయటకు తీసుకొచ్చారు. ఏమిటి అంటే, ఈ మేడిగడ్డ, సుందిళ్ళ అన్నారు, ఈ పంప్ హౌస్లు మళ్ళీ మునిగే ప్రమాదం ఉంది, బీ కేర్ఫుల్ అనేది ఆయన చెప్తున్నది. ఎట్లా, ఇక్కడ బుధవారం ఆయన రిపోర్టర్స్తో మాట్లాడాడు. మేడిగడ్డ పంప్ హౌస్ని 126 మీటర్ల ఎత్తులో కట్టాలంటే 120 మీటర్ల ఎత్తులో మాత్రమే కట్టారు. అంటే 6 మీటర్లు తగ్గించంటే 18 అడుగులు తగ్గించారు, 6 3 18 సుమారుగా. అట్లాగే then అన్నారం సంబంధించి 131 మీటర్ల ఎత్తులో కట్టడానికి అనుమతి ఉంటే 125 మీటర్లలో కట్టారు. అంటే అదే 6 మీటర్లు 18 అడుగులు. ఇది ఎవరు ఎందుకు తగ్గించారు, ఎవరి సలహా మేరకు తగ్గించారు అనేది ఎవరికి తెలియదు. ఫస్ట్ మనకి అంటే ఇప్పటివరకు తెలియదు, at least that is first. రెండో ఇష్యూ ఏమిటంటే, దీనికి సంబంధించి గతంలో పెంటారెడ్డి గారు కానీ మిగిలిన వాళ్ళు కానీ బహుశా ఈ సలహాలు ఇచ్చి ఉంటారు అని నేను భావిస్తున్నాను వ్యక్తిగతంగా. ఎందుకంటే they are integrated people, rights. అయితే వాళ్ళు సలహాలు ఇవ్వగలరు కానీ దాన్ని అమలు చేయగలిగిన రైట్స్ వాళ్ళకి లేవు. So it is those who are on power who can implement those issues. అంటే సలహాలు ఇచ్చేవాళ్ళు సరిగ్గా సలహా ఇచ్చినా అమలు చేసేవాడు అమలు చేయకపోతే వచ్చే నష్టం ఏమిటి అనేది మనకి సుందిళ్ళ, అన్నారం, కాళేశ్వరం, అంటే కాళేశ్వరంలో భాగంగా ఉన్న ఈ ప్రాజెక్ట్స్ మనకి కళ్ళ ముందు కనబరుస్తున్నాయి, రైట్. నేను ఎక్స్పర్ట్ డ్రైవర్ని కాకపోవచ్చు, కానీ ఎక్స్పర్ట్ డ్రైవర్ని హైర్ చేసుకోవాల్సిన పూచి నాది. Same thing is applicable for any one, any government, and here it is a failure. అంటే పెంటారెడ్డి గారు చెప్పిన సలహా ప్రకారం అర్జెంటుగా కంట్రోలర్స్ని మిగిలిన వాటిని అక్కడి నుంచి తరలించకపోతే మళ్ళీ వరద వస్తే ఇవన్నీ మునిగిపోతాయి. సో ఇప్పుడిప్పుడే వాస్తవాలు బయటకు వస్తున్నాయి, మరిన్ని వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉంది, చూద్దాం. But government has to act on that. Me Avadhani.